భోజన కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. చెల్లించాలి పెండింగ్ బిల్లులు, చెల్లించాలి పెండింగ్ బిల్లులు, చెల్లించాలి కోడిగుడ్ల బిల్లులు, కనీస వేతనం 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి, కనీస వేతనం మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి, నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి, మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు చెల్లించాలి, చెల్లించాలి, పెండింగ్ బిల్లులు బేసరిగా చెల్లించాలి, చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. జిందాబాద్, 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 జిందాబాద్. నశించాలి, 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 నశించాలి. చెల్లించాలి, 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 చెల్లించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత,
జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి, నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి. పెండింగ్ బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి, పెండింగ్ బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి. కోడిగుడ్ల బిల్లులు చెల్లించాలి, చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి.
కనీస వేతనం 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి, మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి,
జిందాబాద్ సిఐటియు. మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనం 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు. నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి, నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి,
నశించాలి, నశించాలి,
నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి.
నశించాలి, నశించాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. అరే
వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. నశించాలి ప్రభుత్వం వంటి విధానం, నశించాలి ప్రభుత్వం వంటి విధానం, నశించాలి ప్రభుత్వం వంటి విధానం,
నశించాలి, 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 నశించాలి.
నశించాలి మధ్యాహ్న భోజన కార్మికుల వైఖరి, నశించాలి మధ్యాహ్న భోజన కార్మికుల వైఖరి మీద ప్రభుత్వ విధానం.
నాకు పంపి. నశించాలి, నశించాలి.
జిందాబాద్ సిఐటియు కనీస వేతనం 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్, జిందాబాద్. అమలు చేయాలి, అమలు చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్ సిఐటియు.
ఎంఆర్ఓ గారు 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 ఎంఆర్ఓ గారు.
రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు
చెల్లించాలి, చెల్లించాలి. కోడిగుడ్ల బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు. ప్రభుత్వం ఇచ్చిన హామీ ఏదైతే ఉందో 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చిన హామీని 10,000 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి.
రోజు రాష్ట్ర పిలుపులో భాగంగా అన్ని మండల కేంద్రాల్లో మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మధ్యాహ్న భోజన కార్మికులకు దాదాపు 6-7 నెలల నుంచి మెస్ బిల్లులు కానీ, కోడిగుడ్ల బిల్లులు కానీ, గౌరవ వేతనం కానీ రావడం లేదు. మెస్ బిల్లులు వేస్తే ఇటు కోడిగుడ్ల బిల్లులు ఇవ్వడం లేదు, కోడిగుడ్ల బిల్లు వేస్తే గౌరవ వేతనం అనేది ఇవ్వడం లేదు. ఇట్టి దాదాపు 10 ఏళ్ల నుంచి ఇదే విధంగా కొనసాగడం అనేది ఆ ప్రభుత్వము ఆ విధంగా చేయడం అనేది జరిగింది. ఆ ప్రభుత్వానికి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చి ధర్నాలు చేసినా ఆ ప్రభుత్వానికి సిగ్గు లేకుండా అందుకే ఆ ప్రభుత్వం ఓడిపోవడం అనేది జరిగింది. మార్పు మార్పు అని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండగా అప్పుడు 24 రోజులు సమ్మె చేస్తే ఇక్కడున్నటువంటి ఆది శ్రీనివాస్ గారు ప్రతిపక్షంలో ఉండంగా టెంట్ల దగ్గరికి వచ్చి మా ప్రభుత్వం వస్తే మేము కంటికి రెప్పలా చూసుకుంటాము, మధ్యాహ్న భోజన కార్మికులను మేము 10,000 గౌరవ వేతనం ఇస్తామని చెప్పి ఇప్పటికీ 11 నెలలు గడిచినా ఆ అసెంబ్లీలో మధ్యాహ్న భోజన కార్మికుల చర్చ మాట్లాడకపోవడం అనేది సిగ్గుసేటు. వెంటనే ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. ఆ అసెంబ్లీలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలపై మాట్లాడి వీళ్లకు గౌరవ వేతనం 10,000 వచ్చే విధంగా చూడాలని, అట్లాగే నెల నెల వీళ్ళకి ఇచ్చేదే కొద్దిగా. ఒక్క పిల్లానికి 5 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని మొత్తం వంట సామాగ్రితో మొత్తం వీళ్ళు వండి పెట్టాలంటే వీళ్ళు అప్పులు చేసే పరిస్థితి ఉన్నది. 15 ఏళ్ళ పిల్లగానికి 9, 10వ తరగతి 15 ఏళ్ళ పిల్లగాడు బయట హోటల్లో తింటే 80 రూపాయలు, 90 రూపాయలు ఉంది. ఆ పిల్లగానికి ఇక్కడ వంట చేస్తే 9 రూపాయలు ఇచ్చుడు ఈ ప్రభుత్వానికి న్యాయమేనా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే 9 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని ఇక్కడ మెనూ ప్రకారం వంటలు చేయాలని ఇటు అధికారులు చెప్పడము, అటు ప్రభుత్వం చెప్పడము, ఇది ప్రభుత్వానికి సిగ్గుచేటు. వెంటనే 9వ 10వ తరగతికి ఒక్క పిల్లగానికి 20 రూపాయలు ఇవ్వాలి. అట్లాగే ఫస్ట్ నుంచి 8వ తరగతి వరకు 15 రూపాయలు ఒక పిల్లగానికి ఇవ్వాలని ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమంలో ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే పిల్లలకు మేము సన్న బియ్యం ఇస్తున్నామని గొప్పలు చెప్పుకుంటుంది. అది సన్న బియ్యం కాదు, దొడ్డి బియ్యాన్నే మిల్లులల్లా రీసైజ్ చేసి మళ్ళీ వీళ్ళకి పంపడం జరుగుతుంది. వంట చేసేటప్పుడు అవి మెత్తగా అవ్వడము, అడుగంటుకోవడము, కొన్ని బియ్యాలలో తెల్ల పురుగు కూడా రావడం అనేది జరుగుతుంది. అవన్నీ వచ్చితే ఫాల్ట్ అనేది.